దుస్తులు లేకుండా స్నానం చేసే ప్రతి మగవారు, ఆడవారు ఈ వీడియో తప్పకుండా చూడండి. స్నానం గురించి ఇప్పుడు మనం చెప్పుకునే విషయాలు చాలా జ్ఞాపకవర్తమైనవి. ఎవరైతే పురుషులు నగ్నం స్నానం చేస్తూ ఉన్నారో వారు తప్పక ఈ విషయాలు తెలుసుకోవాలి. అసలు స్నానం ఏ సమయంలో చేయాలి, మగవారు ఎలా స్నానం చేయాలి, ఆడవారు స్నానం ఎలా చేయాలి అనే విషయాల గురించి పురాణాల్లో వివరంగా చెప్పారు. మరి ఆ విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక్క చిన్న కామెంట్ చేయండి. స్నానం చేయడం వలన శరీరాన్ని ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి. మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. స్నానం చేయడం వలన ముఖంలో కాంతి పెరుగుతుంది. శారీరక ఆకర్షణ కూడా పెరుగుతుంది. ప్రతిరోజు 2 పూట్ల స్నానం చేయాలి. లేదా కనీసం ఒక్క పూట అయినా సరే స్నానం చేయాలి. ప్రతిరోజు ఉదయం నిద్ర లేచి వెంటనే స్నానం ఆచరించాలి. స్నానం అనేది సనాతన ధర్మంలో చాలా ముఖ్యమైన విషయం. చాలామంది స్నానం చేయకుండానే రోజు ప్రారంభిస్తూ ఉంటారు. స్నానం లేకుండానే వంటగదిలోకి వెళ్ళిపోవడం, టిఫిన్ చేయడం, స్నానం లేకుండానే జాబులకి లేదా వర్క్కు వెళ్ళిపోవడం చేస్తూ ఉంటారు. కానీ అది చాలా పెద్ద తప్పు. ప్రొద్దున లేచి కాలకృత్యాలు తీర్చుకుని వెంటనే చేయవలసిన మొదటి పని స్నానం. అలా స్నానం చేసేటప్పుడు కూడా 3 సార్లు గంగా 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 అని అనుకుని స్నానం చేస్తే మరింత మంచిది. స్నానాన్ని ఏ సమయంలో చేయాలనే విషయం చాలా మందికి తెలియదు. స్నానాల్ని ప్రతిరోజు ఉదయం సూర్యుడు రాకముందే నిద్రలేచి ఆచరించాలి. అంటే ముందు రాత్రిపూట త్వరగా పడుకొని ఉదయాన్నే త్వరగా నిద్ర లేచి సూర్యుడు రాకముందే అంటే ఉదయం 5 గంటల నుంచి 6:30 లోపు స్నానం చేయాలి. ఇలా సూర్యోదయం కంటే ముందే స్నానం చేయడం వలన మీకు చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. మన ఇంటికి ఎవరైనా అతిథి వస్తే ఏం చేస్తాం? ఆ అతిథి రాకముందే చక్కగా స్నానం చేసుకొని అన్నీ సిద్ధం చేసుకొని రెడీగా ఉంటాం. వారు రాకముందే పనులను కూడా పూర్తి చేస్తాం. అంతేగాని అతిథి వచ్చాక చేయము కదా. అలాగే సూర్యుడు భగవానుని కూడా ప్రత్యక్ష దైవంగా ఒక అతిథిగా భావించాలి. సూర్యుడు రాకముందే స్నానాది కార్యక్రమాలు ముగించుకోవాలి. ఇది మేము చెప్తున్న విషయం కాదు, శాస్త్రంలో చెప్పబడిన విషయం. కనుక తప్పనిసరిగా సూర్యుడు రాకముందునే ప్రతిరోజు స్నానం చేయాలి. ఇలా చేస్తే స్నానం చాలా ఆరోగ్యకరమైనటువంటిది. ప్రొద్దున పూట లేవడం అనేది ఆరోగ్యరీత్యా, సామాజిక పరంగా, ఆధ్యాత్మికంగా, శారీరకంగా, మానసికంగా ఇలా అన్ని విధాలుగా మనకు మంచి చేస్తుంది. అందుకే రాత్రులు త్వరగా పడుకోండి, ఉదయం త్వరగా నిద్ర లేవండి. ఇలా ఎవరైతే త్వరగా పడుకొని త్వరగా నిద్ర లేస్తారో వారు ఆరోగ్యవంతంగా, భాగ్యవంతులుగా జీవిస్తారు. కాబట్టి ప్రతిరోజు ప్రొద్దున్నే స్నానం చేయాలి. సనాతన ధర్మాన్ని ఆచరించే ప్రతి ఒక్కరూ తప్పక ఈ నియమాలను పాటించాలి. ఇలా స్నానం చేసిన తర్వాతనే మనుషులు పూజాది కార్యక్రమాలు చేసుకునే యోగ్యతను పొందుతారు. ఎవరైతే ఉదయాన్నే స్నానం చేస్తారో ఆ ఇంటికి మంచి రూపము, తేజస్సు, పవిత్రత, ఆయుష్యత, ఆరోగ్యము, మేధాశక్తి, లక్ష్మీ కటాక్షము, ధనం అన్నీ లభిస్తాయి. పాపాలు పోతాయి. ఉదయాన్నే స్నానం చేసే వారి దగ్గర నకారాత్మక శక్తులు వారి దగ్గరకు రాలేవు. అలాగే ఎవరెవరు స్నానం ఎలా చేయాలి అనే విషయాలకు వస్తే, 12 సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆడపిల్లలు, మగపిల్లలు ఒంటి మీద వస్త్రాలు లేకుండా స్నానం చేయవచ్చు. దానిలో ఎలాంటి తప్పు లేదు. కానీ 12 సంవత్సరాల వయసు దాటిన తరువాత మగవారు తప్పనిసరిగా మొలకు వస్త్రాన్ని కట్టుకొని స్నానం చేయాలి. మగవారు వస్త్రం లేకుండా స్నానం చేయకూడదని శాస్త్రం చెప్తుంది. ఖచ్చితంగా బట్టలు కట్టుకొని స్నానం చేయాలి. బాత్రూంలో నాలుగు గోడల మధ్య స్నానం చేసినా సరే బట్ట కట్టుకుని స్నానం చేయాలి. అదే జలదేవతకు మనమిచ్చే గౌరవం. కాబట్టి మగవారు తప్పనిసరిగా ఒక వస్త్రాన్ని కట్టుకొని స్నానం ఆచరించాలి. పురుషులు బట్టలు లేకుండా స్నానం చేస్తే సంభోగశక్తి తొలగిపోతుంది. పితృదేవత ఆగ్రహానికి గురవుతారు. లక్ష్మీ అనుగ్రహం తొలగిపోతుంది. మగవారు ఎప్పుడూ కూడా నగ్నం స్నానం చేయరాదు. మగవారు బయట నదుల్లో స్నానం చేసిన, బోరు బావి దగ్గర స్నానం చేసిన లేదా బాత్రూంలో స్నానం, గోడల మధ్య స్నానం చేసిన తప్పనిసరిగా ఏదో ఒక బట్ట కట్టుకుని స్నానం చేయాలి. మగవారు నగ్న స్నానం చేస్తే జలదేవత దేవుడైనటువంటి వరుణుడిని అవమానించినట్లు అవుతుంది. చాలామంది మగవారు నేను తలుపులు వేసుకొని బాత్రూంలో ఉన్నాను, నన్ను ఎవరు చూస్తారు చేస్తారులే అని నగ్నంగా స్నానం చేస్తారు. కానీ అది తప్పు. ఆ పరమేశ్వరుడు ప్రతి స్నానం నుండి చూస్తాడు. పురుషులు నగ్న స్నానం చేస్తే వరుణ దేవుణ్ణి అవమానించినట్లే అవుతుంది. మగవారు బట్టలు లేకుండా స్నానం చేస్తే పాపం తగులుతుంది. పితృదేవతల శాపం తగులుతుంది. ఆర్థికంగా ఎన్నో సమస్యలు వస్తాయి. నిర్వస్త్రంగా స్నానం చేస్తే పురుషుని శరీరంలోకి నకారాత్మక శక్తులు ప్రవేశిస్తాయి. మీ మానసిక పరిస్థితి దెబ్బతింటుంది. అలాగే మీ సంపాదన కూడా తగ్గిపోతుంది. కనుక పురుషులు నగ్న స్నానం చేయవద్దు. ఖచ్చితంగా ఏదో ఒక వస్త్రాన్ని ధరించి స్నానం చేయండి. బట్టలు లేకుండా స్నానం చేయకండి. గురుడు పురాణంలో ప్రకారం పురుషులు స్నానం చేసే సమయంలో పితృదేవతలు వారి చుట్టూనే ఉంటూ ఉంటారు. అలా వారు వచ్చినప్పుడు మీరు నగ్నంగా ఉంటే మీకు పితృదోషం తగులుతుంది. పురుషుడు నగ్న స్నానం చేసే పితృదేవతలకు తృప్తి లభించదు. దాంతో మీ ఇంట్లో అనేక రకాల సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అందువలన పురుషులు బట్టలు లేకుండా స్నానం చేయవద్దు. అలా చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం కూడా తగ్గిపోతుంది. ధన సంపాదనలు తగ్గిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. అందుకే శాస్త్రంలో ఇంట్లోని పురుషులు నగ్న స్నానం చేయకూడదని చెప్పారు. ఎక్కడ స్నానం చేసినా పురుషులు బట్టలు కట్టుకుని స్నానం చేయాలి. అదే నియమం స్త్రీలు విషయంలోకి వస్తే స్త్రీలు నగ్న స్నానమే చేయాలని శాస్త్రాలు చెప్తున్నాయి. అంటే స్త్రీలు ఇంట్లో బాత్రూంలో స్నానం చేసినప్పుడు నగ్నం స్నానం చేయాలి. ఎందుకంటే స్త్రీలు గుప్త ప్రదేశాలు శుభ్రంగా ఉండటం కోసం ఈ నియమం పెట్టారు. కనుక ఆడవారు నగ్న స్నానమే చేయాలని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అలా కాకుండా పుణ్య నదులు దగ్గర స్నానం చేసేటప్పుడు మాత్రం స్త్రీలు కూడా ఒంటి మీద వస్త్రాలు ఉంచుకొని స్నానం చేయాలి. ఇంట్లో మాత్రం నగ్న స్నానమే చేయాలి. ఇదే స్నానం గురించి పురాణాలలో చెప్పిన రహస్యాలు. స్త్రీలు నగ్న స్నానం చేయడం వల్ల ఆ ఇంట్లోకి సంపదలు ఆకర్షింపబడతాయి. ఆ ఇంటిని అదృష్టం వస్తుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ధనం వృద్ధి చెందుతారు. కనుక మగవారు ఆడవారు స్నానం విషయంలో ఈ నియమాలు తప్పకుండా పాటించండి. ఒకసారి శివ పార్వతులు ఆకాశ మార్గంలో కాశీ నగరానికి వెళుతూ ఉన్నారు. అప్పుడు వారు కిందకి చూసే సరికి గంగా నదిలో అనేక మంది యాత్రికులు స్నానం చేసి హరహర గంగే హరహర గంగే అంటూ అనుకుంటూ వెళుతూ ఉన్నారు. వారి ముఖాలలో ఆనందం లేదు. వారు ఇంకా దుఃఖంలోకి బాధతో ఉన్నారు. అది చూసి పార్వతీదేవి ఆశ్చర్యపడి శివుడితో, నాథా, ఇంతమంది గంగలో స్నానం చేస్తూ ఉన్నారు కదా. గంగా నదిలో స్నానం చేసినట్లయితే సమస్త పాపాలు దుఃఖాలు తొలగిపోతాయి అంటారు కదా. మరి వీరి పాపాలు దుఃఖాలు ఎందుకు తొలగిపోవడం లేదు? గంగా నదిలో అంత శక్తి లేదా అనే సందేహం పార్వతీదేవికి వచ్చింది. ఆ మాటలు విన్న శివుడు చిరునవ్వుతో, దేవి, గంగా నదిలో ఇప్పటికీ ఎప్పటికీ శక్తి అలాగే నిలిచి ఉంటుంది. కానీ ఈ మనుషులందరికీ పాపనాశిని అయిన గంగలో స్నానమే చేయలేదు. మరి ఇంకా వారి మంచి ఎలా జరుగుతుంది అని పరమేశ్వరుడు అంటున్నాడు. అప్పుడు పార్వతీదేవి ఆశ్చర్యంతో, ఏంటి వీళ్ళు స్నానం చేయలేదా? అదేమిటి స్వామి అలా అంటున్నారు? అందరూ గంగా నదిలో స్నానం చేసే కదా వెళ్తూ ఉన్నారు. వాళ్ళు ఒళ్ళు కూడా తడిగానే ఉంది చూడండి. అప్పుడు పరమేశ్వరుడు, పార్వతీ, వీళ్లకు కేవలం నదిలో మునిగిన వస్తున్నారు. అంతేగాని మనస్ఫూర్తిగా గంగ స్నానం చేయలేదు. ఇప్పుడు నేను నీకు ఒక రహస్యాన్ని చెబుతాను. రేపు బాగా వర్షం కురుస్తుంది. నదిలోకి నీరు బాగా వస్తుంది. ఆ నీటిలో నేను మునిగిపోతున్నట్లు నటిస్తాను. నువ్వు నా భార్యలాగా నటించు. అప్పుడు నీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది అని శివయ్య చెప్తున్నాడు. దానికి పార్వతీదేవి కూడా సరే అంటుంది. మరుసటి రోజు ఎక్కువగా వర్షం పడుతుంది. దాంతో గంగా నది పొంగి పొర్లుతుంది. ముందు రోజు శివుడు చెప్పిన ప్రకారం పార్వతి పండు ముత్తైదువు రూపం ధరించి శివుడు ఒక వృద్ధుడి రూపం ధారణం చేస్తారు. అప్పుడు ఆ పండు ముత్తైదువు గంగా నది ఒడ్డున కూర్చుని గంగలో మునిగిపోతున్న ఒక వృద్ధుణ్ణి చూపిస్తూ దయచేసి నా భర్తను కాపాడండి అంటూ కేకలు వేయగా సాగింది. ఆ మాటలు విని ఇచిక చాలామంది గంగలో దూకి ఆమె పతి ప్రాణాలను రక్షించేందుకు ముందుకు వచ్చారు. అలా వారు రాగానే ఆ వృద్ధురాలు అయిన నా భర్త ఎటువంటి పాపాలు చేసి ఎరగడు. కనుక ఎటువంటి పాపాలు చేయనివారే ఆయనని కాపాడండి. నదిలో దిగండి. పాపాత్ములు ఎవరైనా సరే ఆయనను ముట్టుకోకండి. వెంటనే ఆయనను ప్రాణాలు పోతాయి. అంతేకాదు ఆయనను తాకిన వారి తల బద్దలవుతుంది. కనుక మీలో పాపరహితులైన వారు మాత్రమే ఆయనను రక్షించేందుకు పూనుకోండి అని హెచ్చరిస్తుంది. ఆ మాటలు విని వచ్చిన వారందరూ కూడా వెనక్కి వెళ్ళిపోతారు. ఆ రోజంతా శివపార్వతులు వృద్ధ దంపతుల రూపంలో గంగా నది దగ్గరే ఉన్నారు. కానీ ఎవరూ వారికి సాయం చేయలేకపోయారు. సాయంత్రం సూర్యాస్తమయం అవుతుంది. అప్పుడు ఒక వ్యక్తి వచ్చి అమ్మా, నేను నదిలో దిగి నీ భర్తను కాపాడతాను అని చెప్పి నదిలోకి దూకి కొట్టుకుపోతున్న వృద్ధుడి రెక్క పుచ్చుకొని తన వీపు మీద ఆయనను మోస్తూ ఒడ్డుకు తీసుకువచ్చాడు. అప్పుడు వృద్ధురాలు రూపంలో ఉన్న పార్వతీదేవి అతనికి కృతజ్ఞతలు చెప్తూనే, నాయనా, నీవు ప్రాణాలకు తెగించి మరీ నా మాంగళ్యాలు కాపాడావు. నీవు పాప రహితుడివా? నీ జీవితంలో ఎలాంటి పాపాలు చేయలేదా అని అడిగింది. దానికి ఆ వ్యక్తి నిస్సంకోచంగా, అమ్మా, నేను ఇంతకు ముందే గంగా స్నానం చేశాను. ఆ స్నానంతో నేను ఇప్పటి వరకు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. గంగా స్నానంలో మునిగిపోయిన ఆయనను. అందుకే నీ పతి ప్రాణాలు రక్షించేందుకు వచ్చాను అని చెప్తాడు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఎంతో సంతోషించి ఆ వ్యక్తికి తమ నిజ రూపం దర్శనమిచ్చి అంతులేని సంపదలను ప్రసాదించి అర్ధనారీశ్వరుడు. అప్పుడు శివుడు పార్వతీదేవితో, చూశావా పార్వతీ, ఇంతమంది జనంలో కేవలం ఒక్క వ్యక్తి మాత్రమే నిజమైన గంగా స్నానాన్ని చేశాడు. ఎటువంటి భక్తి శ్రద్ధలు లేకుండా డాంబికాల కోసం చేసే గంగా స్నానం వల్ల ఎలాంటి ఫలితాలు రావు. అలాంటి గంగా స్నానం వృధా వ్యర్థమవుతుంది. ఎవరైతే భక్తి శ్రద్ధలతో గంగా స్నానం చేస్తారో వారికే పాప దుఃఖాలు పోతాయి పరమేశ్వరుడు చెప్తాడు. కాబట్టి ఎవరైతే కేవలం డాంబికాల కోసం గంగా స్నానం చేస్తారో వారికి వాస్తవిక ఫలితాలు రావు. అలాంటి వారు గంగా స్నానం చేసినా కూడా.